రైట్, ముందుగా కంగ్రాచ్యులేషన్స్ అందరికీ. ఎందుకంటే except Y C P, Telugu Desam party, Bharatiya Janata party, Janasena మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఈరోజు డిబేట్లో ప్యానెల్లో కూర్చున్నారు. Welcome to prime time debate. Congratulations. ముందుగా రజనీ గారు జాయిన్ కావాల్సినటువంటి అవసరం ఉంది. Right, Telugu Desam party Srinivas Chowdary garu,
Thank you sir.
Good evening, good evening sir.
Srikanth garu
yeah welcome welcome Srinivas Chowdary garu. So మొత్తానికి ఢిల్లీలో చక్రం తిప్పే అటువంటి స్థానానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చింది.
ఎస్ చెప్పండి సార్.
మీ కళ్ళల్లో మీ మొహంలో ఒక సంతోషం చాలా రోజుల తర్వాత చూస్తున్నాం, కనిపిస్తుంది. ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, మొదట మీకు, మన inews ప్రేక్షకులకి, అలాగే పెద్దలు కొండ రామ్మోహన్ రావు గారికి, అలాగే మిత్రుడు బీజేపీ నేత వెంకటేశ్వర రెడ్డి గారికి, జనసేన నేత రజనీ గారికి నా నమస్కారాలు. రాష్ట్రం ఐదేళ్లు చిత్రహింసల పాలైంది సార్. ప్రజలు నోరిప్పి మాట్లాడాలంటే భయం సార్. ప్రతిపక్షాలు ధర్నా చేయాలంటే పర్మిషన్ ఉండదు సార్. మహిళలు రోడ్లే తిరగలేరు సార్. మూడు అగైతే తిరుగుతాయి సార్ రోజుకి. అలాగే మీలాంటి జర్నలిస్టులు ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్న వేస్తే వెంటనే ఫార్టీ వన్ నోటీస్ సార్, తర్వాత జైలుకి వెళ్ళిపోతుంది సార్. మాలాంటి ప్రతిపక్ష నాయకులు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు ఒక సమస్యను తీసుకెళ్లి చెబుదామంటే హౌస్ అరెస్ట్ చేస్తారు సార్. ఇది కాకుండా పొరపాటున మేము ఏదైనా మా కష్టం బాధపడి పోస్ట్ పెట్టామని ఎఫ్బీలో, ఫేస్బుక్ లోనో, ఇన్స్టాగ్రామ్ లో వెంటనే సిబిసిఐడి అధికారులు వస్తారు సార్. అంటే రాష్ట్రాన్ని ఐదేళ్లుగా వాళ్ళ యొక్క గుత్తాధిపత్యం పెట్టుకొని నియంతృత్వ పరిపాలన చేశారు. ప్రజల్ని ప్రతి ఒక్కరిని చిత్రహింసలు పెట్టారు, డైరెక్ట్ చిత్రహింసలు పెట్టారు. కనీసం కాగితాలు తీసుకెళ్ళి బ్యాంక్ వెళ్ళాలంటే నాకెంత ఇస్తావు, ఆర్వీ ఆఫీస్కి వెళ్ళి బాబు నా నా పత్రం మిస్ అయింది, దాంట్లో ఇంటి పన్ను కట్టాలంటే నాకెంత ఇస్తావు, నేను తిరుపతిలో అంగడి పెట్టాలంటే నాకెంత ఇస్తావు, వైన్ షాప్ పాడుకుంటానంటే నాకెంత ఇస్తావు, బిల్డింగ్ కట్టాలంటే నాకు పర్మిషన్ ఇవ్వాలంటే నాకు డబ్బులు కట్టాలి, రియల్ ఎస్టేట్ వెంచర్ వేయాలంటే నాకు డబ్బు కట్టాలి. ఈ జే ట్యాక్స్ కట్టి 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 ఒక్కొక్కటి తల పట్టగట్టిపోయింది సార్. రాష్ట్ర ప్రజల్ని పీల్చి పిప్పి చేసిన నరరూప రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రాష్ట్రంలో మాకు సంక్రాంతి, ఆ దీపావళి పండుగలు ఎప్పుడు వస్తాయో మాకు తెలియదు. నిన్న నాలుగో తారీఖున మాకు సంక్రాంతి దీపావళి కలిసి వచ్చాయి. నరక చతుర్దశి నిజంగా ఈరోజు జరిగింది సార్. అమరావతి రైతులు సార్, వాళ్ళ పోరాటం చూస్తే కళ్ళలో నీళ్ళు వస్తాయి సార్. సార్ ఉద్యోగస్తులు సార్, మాకు జీతం ఇవ్వండి.
సో ఈ గెలుపుతో ఈ గెలుపుతో అమరావతి రైతుల కష్టాలు తీరినట్టే. అమరావతి ఇక ఆంధ్రప్రదేశ్ రాజధానిగా నిన్నటి నుంచే డిక్లేర్ చేసుకోవచ్చు.
ఎస్ సార్, రాజధాని అమరావతి ఓకే సార్, మేము దాన్ని మూడేళ్ల కట్టాలని ప్రణాళిక కూడా ఇచ్చేసాం. ఇంకా ఇంత ఆలోచన, ఎందుకంటే డెబ్బై పర్సెంట్ అయిపోయింది, మిగిలిన ముప్పై పర్సెంట్ మూడేళ్ళు ఫినిష్ చేస్తాం, రెండేళ్లలో పోలవరం పూర్తి చేస్తాం. దానికి ముందు అమరావతి రైతుల యొక్క కలలు నిజం చేయాలి, నవనగరాలు నిర్మించాలి. రెండు, ఈ రాష్ట్ర మహిళల్ని రక్షించుకోవాలి, మా రాష్ట్ర మహిళ తెలుగు మహిళలు రక్షించుకోవాలి. రెండు, నిరుద్యోగుల్ని ఉద్యోగుల్ని వాళ్ళ హక్కుల్ని కాపాడాలి, రాష్ట్రంలో మానవ హక్కుల్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. ఇది కాకుండా రైతులు సార్, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సార్. రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేయకుండా విధ్వంసం చేశారు సార్ విజయప్రకాష్. రైతులు ఆత్మహత్యల్లో మొదటి స్థానం ఉన్నారు, కౌలు ఆత్మహత్యలో మూడో స్థానంలో ఉన్నారు. ముందు రైతులకు నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ రైతులు ఉన్నారు సార్, అందరూ రైతులే, డెబ్బై శాతం రైతులు అందరూ రైతులు.
But
వాళ్ళని ఉప్పు వేశారు
Srinivas Srinivas Chowdary గారు శ్రీనివాస్ చౌదరి గారు అంటే మీరు భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఒకటి గట్టిగా వినిపిస్తుంది ఏంటంటే తెలుగు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిగా పోటీకి తెలియదు, ఎందుకంటే ఇది అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి కాబట్టి, ఓన్లీ లోక్సభ కాదు కాబట్టి తెలుగుదేశం కూటమిగా ఇక్కడ ఎన్నికలు జరిగాయి. తెలుగుదేశం కూటమిలో భారతీయ జనతా పార్టీ కూడా మీతో పాటు మూవ్ ఆన్ అవ్వడం జరిగింది. బట్ మీకు అనిపిస్తుందా ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో మీరు ప్రధానమైనటువంటి కీ రోల్ ప్లే చేయబోతున్నారు? సో అటు నితీష్ ఇటు chandrababu వీళ్ళిద్దరు ఏకపక్షంగా లేకపోతే, ఎన్డీఏ కూటమికి మద్దతుగా లేకపోతే పరిస్థితులు ఇంకోలా ఉంటాయి.
సార్. ఎస్ సార్, ఎస్ సార్, చాలా మంచి మంచి ప్రశ్న వేశారు. మాకు దేవుడి దయ ఇంకోటి ఇంకోటి మేము చెప్పే అలవాట్లేదు సార్. మాకు ప్రజల ఆశీస్సులతో వచ్చే అవకాశం, మాకు బాధ్యత పెరిగింది. ఈరోజు ఎన్డీఏ కుటుంబంలో chandrababu గారు, pawan kalyan గారు కీరోలో పోతున్నారు. వాళ్ళ నిర్ణయాలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా తీసుకునే అవకాశం ఉంది. అది కాకుండా రాష్ట్ర ప్రయోజనాలు ఉన్నాయి సార్. మాకు అత్యంత ముఖ్యమైన ప్రయారిటీ ప్రయత్నాలు, ఖజానా ఖాళీ, ఇంతవరకు ఉద్యోగస్తుల జీతాలు లేదు. ఆ ఫైనాన్స్ డబ్బులు తీసుకొచ్చి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు, ఇరవై ఐదు లక్షల పైసలు కోట్ల రూపాయలు నాకు ఇమాజిన్ కూడా చేయలేకపోతున్నాను సార్. ఐదు బడ్జెట్లు పన్నెండు లక్షలు అయితే అప్పు ఒక పదకొండున్నర లక్ష. ఈ డబ్బులు ఏమో తెలియదు సార్, ఏ కాకులు ఏమో కూడా తెలియదు సార్, లెక్కలు పక్కన లేవు సార్. ఈ రోజు కూడా అమరావతిలో IT department లో ఫైళ్ళు మాయం చేయడానికి ప్రయత్నిస్తే పోలీసులు పట్టుకున్నారు సార్. మైన్స్ అండ్ జువాలజీలో కూడా ఫైల్స్ మాయం చేసి అమరావతిని ప్రయత్నం చేస్తే రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నారు సార్. ఇవన్నీ పరిశీలిస్తే ఆర్థిక పరిస్థితి చక్కదిద్దుకోవాలి. బ్రాండ్ అంబాసిడర్ సార్, ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండింది. ఎవరిని పిలిచినా పెట్టుబడి పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు పెట్టుబడులు పెట్టాలంటే పారిపోతున్నారు. వాళ్ళందరినీ కన్విన్స్ చేసుకోవాలి
కానీ ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఈజీ అయిద్దేమో అనిపిస్తుందా? ఎందుకంటే ఇక్కడ కీ రోల్ ప్లే చేసేది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే అత్యధిక ఎంపీ స్థానాలు తెలుగుదేశం పార్టీ నుంచి పదహారు, జనసేన నుంచి రెండు ఎంపీ స్థానాలు ఉన్నాయి. సో ఇరవై మంది తెలుగు రాష్ట్రం నుంచే, ఆంధ్రప్రదేశ్ నుంచే ఉన్నారు. ఇక్కడ మీరు ఏం కోరబోతున్నారు? అటు కేంద్రం నుంచి ఎట్లాంటి పదవులు వస్తాయి?
సార్. ఎన్
ఇవన్నీ అట్లా ఉంచితే కనుక ఒక భారీ బడ్జెట్ రావడానికి, ఓ లక్ష కోట్ల రూపాయలతోటి అమరావతి రాజధాని ఏర్పాటు చేసుకోవడానికి కొంత మార్గం సుగమమైంది. దీని వెనకాల మీ కష్టం, ప్రజల ఆశీర్వాదం, అటు కేంద్రంలో ఇప్పుడు మీ పాత్ర కీలకం కావడం.
సార్ మీరు మంచి మాట చెప్పారు. ఇప్పుడు రాష్ట్రం మాకు ఇచ్చిన ప్రజలు మాకు బాధ్యత మరింత పెంచింది. ఇప్పుడు కేంద్రంలో మాకు మంత్రి పదవులు కాదు కాదు కావాల్సింది సార్. పదకొండున్నర లక్ష కోట్లు ఎఫ్ఆర్బిఎం పరిమితి దాటి డబ్బులు ఇచ్చేసేసారు ఆంధ్ర ప్రభుత్వానికి. ఆవిడకి ఏమయ్యో తెలియదు. మేము ప్రయారిటీ ముందు లిస్టు పెట్టేది ఏంటంటే మా అప్పులు మాఫీ చేయండి అని అడుగుతున్నాం. ఎందుకంటే డబ్బులు ఏం చేశారు, ఎలా తీసుకొచ్చారు, ఏం ఖర్చు పెట్టారు అవి లాగుతాం. ఆ డబ్బులు ఎందుకు తీసుకుందాం? మొదలు ఒక్కొక్కరిని ఏ ప్లేట్ ఎక్కించాలో, ఏ రకమైన మలయాళం శిక్ష చేయాలో చేస్తారు డిపార్ట్మెంట్ లో ఉన్న చట్ట ప్రకారం. మేమేమంటామంటే భారం, ఆర్థిక భారం రాష్ట్రం మీద పడుతుంది. pawan kalyan గారు కానీ మేము గారు కానీ ఈ వడ్డీలు కట్టడం సరిపోతుంది బతుకంతా. అన్ని కార్పొరేషన్ కుదపెట్టేశారు, ఆస్తులు కుదపెట్టేశారు, భూములు కుదపెట్టేశారు, ప్రభుత్వ ఆస్తులన్నీ తగలబెట్టేశారు. ఇవన్నీ చూస్తే విధ్వంసం అంటే పరిపాలన, ఒక తిక్కలోడు పరిపాలన చేస్తే ఎట్లుంటుందంటే విధ్వంసం చేశారు. ఈయన బటన్ నొక్కుతాను, బటన్ నొక్కుతాను, బటన్ ఎందుకు ఈ బటన్ నొక్కే ముఖ్యమంత్రి కావాలి మాక. ఇటువంటి సిచ్యువేషన్ లో మన బృహత్తరమైన కార్యక్రమం ముందు పెట్టారు. ఎన్డీఏలో హండ్రెడ్ పర్సెంట్ ప్రత్యేక హోదా స్థాయిలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నయానా భయానా డిమాండ్ చేసి తీసుకొచ్చుకోవాలి. మూడు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చక్కదిద్దుకోవడంతో పాటు మా యొక్క ప్రజల్ని కాపాడుకోవాలి, మా ఆస్తులు కాపాడుకోవాలి. చాలా పెద్ద టాస్క్ పెట్టారు మా ముందర ప్రజలు.
Yes, I come back to మీ దగ్గరకు వస్తాను.
ఎక్స్పెక్టేషన్ ఊహించిన విధంగా పెట్టారు.
వెంకటేశ్వర రెడ్డి గారు వెంకటేశ్వర రెడ్డి గారు సో మొత్తానికి కొంతవరకు